శ్రీ కాళికా దుర్గ జ్యోతిష్యం, సమస్య మీది, పరిష్కారం మాది. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక అహోరాత్రం ఆచార్య. భర్త పరశ్రీ వ్యామోహం, భార్య పరపురుష సావాసం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహం, అత్తాకోడల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి కఠిన గుప్త సమస్యలకైనా 100% 2 రోజుల్లోనే ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. నమ్మకమే జీవితం. Mobile number 8884446584. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఈరోజు అమ్మవారికి ఇష్టమైనటువంటి శుక్రవారం రోజు భరించలేని కష్టాల్లో ఉన్నవారు ఉప్పు ఆవాలతో ఈ పరిహారం చేస్తే చాలు. ఉప్పు ఆవాలతో ఈ పరిహారం ఈరోజు రాత్రి 12 గంటల్లోపు రహస్యంగా ఇలా చేయడం వల్ల మీ కష్టాలనేవి తొలగిపోతాయి. చాలామందికి భరించలేని కష్టాలనేవి ఎదురవుతూ ఉంటాయి. కొన్నిసార్లు చెయ్యని తప్పులు కూడా శిక్షలు అనుభవించవలసి వస్తుంది. అలాంటి సమయంలో దరిద్రం మన తలపై తాండవం చేస్తుందని గ్రహించుకోవాలి. ఈ దరిద్రాన్ని తొలగించుకోవడానికి మనం ఎలాంటి పూజలు, పరిహారం చేయాలని తెలుసుకుందాము. అయితే అమ్మవారికి శుక్రవారం అంటే చాలా ఇష్టం కాబట్టి శుక్రవారం రోజు అమ్మవారికి ఎర్రటి మందార పువ్వులతో పూజించి అమ్మవారికి ఇష్టమైనటువంటి నైవేద్యం మన శక్తి కొలది చేసుకున్నట్లయితే మన కష్టాలనేటువంటివి తొలగిపోతాయి. అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పకుండా మనకి లభిస్తుంది. ఇక దరిద్రం, మన బాధలు, సమస్యలు అనేవి తొలగిపోతాయి. అంతేకాదు, జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురైనా సరే ముందు ధైర్యాన్ని కోల్పోకూడదు. ఆ ధైర్యమే మన యొక్క విజయానికి కారణమవుతుంది. అయితే అమ్మవారికి ఇష్టమైనటువంటి శుక్రవారం రోజున ఎవరైతే ఈ యొక్క చిన్న పరిహారం చేస్తారో అలాంటి వారి కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఉప్పు అనేది లక్ష్మీప్రదమైనటువంటిది. దొడ్డుప్పు అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం. దొడ్డుప్పుతో ఎలాంటి పరిహారాలు చేసినా మంచి ఫలితం అనేది వస్తుంది. ఇక దొడ్డుప్పు అనేది మన జీవితం నుంచి కష్టాలను తొలగిస్తుంది. దొడ్డుప్పు అంటే మన సమస్యలను, బాధలను తొలగిస్తుంది. కాబట్టి మనం చేసే ప్రతి పరిహారం కూడా మంచి ఫలితం ఇస్తుంది. దొడ్డుప్పు అనేది మన జీవితంలో కష్టాల నుంచి తొలగిస్తుంది. దొడ్డుప్పు అంటేనే మన సమస్యలను, మన బాధలను తొలగిస్తుంది. కాబట్టి దొడ్డుప్పుతో చేసే ప్రతి పరిహారం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. మరి దొడ్డుప్పుతో ఎలాంటి పరిహారాలు చేయాలి, ఎలాంటి ఫలితం వస్తుంది అంటే, దొడ్డుప్పు ఆవాలనేవి చాలా రకాలుంటాయి. అంటే నలుపు రంగు ఆవాలు, పసుపు రంగు ఆవాలు, తెలుపు రంగు ఆవాలనేవి రకరకాలుగా ఉంటాయన్నమాట.
ఆవాలనేవి దిష్టి దోషాల్ని బాగా తొలగిస్తాయి. అందుకే పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు దిష్టి తగిలినప్పుడు వెంటనే వంటగదిలోకి వెళ్ళి ఆవాలు ఉంటే వాటిని తెచ్చేవారు. అంటే నలుపు రంగు ఆవాలు, పసుపు రంగు ఆవాలు లేదా తెల్ల రంగు ఆవాలను ఏ ఆవాలు ఉన్నా సరే తీసుకుని వచ్చేవారు. వచ్చి వెంటనే దిష్టి తీసి ఉమ్ము వేసి ఆవాలను అటు పడేసేవారు. అంటే ఉప్పు అలానే ఆవాలనేవి దిష్టిని బాగా తొలగిస్తాయి. ఇవి దిష్టి దోషాన్ని తొలగించడంలో ముందుంటాయి. కాబట్టి వీటితో పరిహారం చేసి దిష్టంతా తొలగించేసేవారు. అప్పుడు మనకుండేటటువంటి దిష్టంతా కూడా తొలగిపోయి ఆనందంగా జీవించేవారు. మనిషికి నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరులు కన్ననేది చాలా చెడు ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుందంటారు పెద్దలు. అలాంటి నరదృష్టిని తొలగించుకోవడానికి ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంతో ఉండాలంటే కనుక ఈరోజు ఖచ్చితంగా శుక్రవారం రాత్రి రహస్యంగా 12 లోపు ఉప్పు ఆవాలతో ఈ పరిహారం చేసి చూడండి. ఆవాలు ఉప్పు అనేది మన యొక్క దరిద్రాన్ని ఖచ్చితంగా తొలగిస్తాయి. ఈ ఆవాలు దిష్టి దోషాన్ని తొలగిస్తాయి. ఇంతకీ ఆవాలు ఉప్పుతో ఏ పరిహారం చేయాలంటే కనుక ముందుగా దొడ్డుప్పును తీసుకోవాలి. దొడ్డుప్పు అనేది మట్టి బౌల్లో కానీ గాజు పాత్రలో కానీ తీసుకోవాలి. ఈ ఉప్పు అనేది కష్టాన్ని ఖచ్చితంగా తొలగిస్తుంది, దరిద్రాన్ని తొలగిస్తుంది, నెగిటివ్ ఎనర్జీని ఖచ్చితంగా తొలగిస్తుంది, ఇంట్లో ఉండే దుష్టశక్తుల ప్రభావాన్ని తొలగిస్తుంది, డబ్బు రాకుండా ఆపే దుష్టశక్తుల ప్రభావాన్ని కూడా తొలగిస్తుంది. అయితే దొడ్డుప్పు అలానే ఆవాలు తీసుకోవాలి. ముందుగా ఒక మట్టి పాత్రను కానీ ఒక మట్టి బౌల్ కానీ తీసుకోవాలి. తర్వాత అందులోనే ఒక గుప్పెడు నల్లటి ఆవాలైనా సరే, పసుపు రంగు ఆవాలైనా సరే, తెలుపు రంగు ఆవాలైనా సరే, మూడింటిలో ఏ రంగు ఆవాలైనా సరే బాగా పనిచేస్తాయి. ఇక దిష్టిని తొలగించుకోవాలి అనుకుంటే నల్లటి ఆవాలు మనం కూరల్లో మామూలుగా వాడుతూ ఉంటాం కదా, అలాంటి నల్లటి ఆవాలను వాడండి. అలానే ఒకవేళ మన దరిద్రాన్ని తొలగించుకుని ఆర్థిక కష్టాలు తొలగించుకుని ఆనందంగా జీవించాలంటే కనుక పసుపు రంగు ఆవాలను వాడండి. పసుపు రంగు ఆవాలు వాడిన తర్వాత ఉప్పు, పసుపు రంగు ఆవాలు రెండింటినీ కూడా కలిపి మీ ఇంట్లో ఏదో ఒక మూలన పెట్టండి. అది బెడ్రూమ్లో అయినా సరే లేదా మీ ఇంట్లో హాల్లో అయినా సరే ఎక్కడైనా సరే కొద్దిగా రహస్యమైన ప్రదేశంలో పెట్టండి. ఇలా ఈరోజు రాత్రిలా పెట్టడం వల్ల మన ఇంట్లోకి ఏదైతే చెడు శక్తి వస్తుందో అది మొత్తం కూడా ఉప్పు ఆవాలు లాగేసుకుంటాయన్నమాట. అయితే ముందుగా శుక్రవారం రాత్రి మనం పడుకునే ముందు అన్ని పనులు పూర్తయిన తర్వాత ఎవరికీ చెప్పకుండా రహస్యంగా ఒక గాజు బౌలు కానీ లేదంటే మట్టి బౌలు కానీ తీసుకొని దాన్ని నిండుగా ఉప్పును పోయండి. అలా ఉప్పు వేసిన తర్వాత గుప్పెడు ఆవాలను, నలుపు రంగు ఆవాలైనా సరే పర్వాలేదు, పసుపు రంగు ఆవాలైనా సరే పర్వాలేదు, ఏ ఆవాలైనా సరే గుప్పెడు ఆవాలను అందులో వేయండి. అలా వేసిన తర్వాత మీ రెండు చేతులతో మీరే పట్టేసుకొని మీ ఇల్లంతా కూడా మీ ఇంట్లో ఎన్ని రూమ్స్ అయితే ఉన్నాయో అన్ని రూముల్లో తిరగండి. అలా తిరిగేటప్పుడు అమ్మా మాకుండేటటువంటి ఆర్థిక కష్టాలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోయేలా చేయి తల్లి అని మీరు ఏ పరిహారం అంటే ఏ సమస్య తీరడం కోసమైతే పరిహారం చేస్తున్నారో ఆ సమస్య మీ మనసులో తలుచుకుంటూ అమ్మవారి యొక్క నామాన్ని లేదంటే మీ ఇష్టదైవం యొక్క నామాన్ని తలుచుకుంటూ మీ రెండు చేతులతో ఆ ఉప్పు ఆవాలను ఇల్లంతా కూడా తిరిగేయండి. అలా ఇల్లంతా తిరిగిన తర్వాత ఎవరు చూడని ప్రదేశంలోనూ తాకని ప్రదేశంలోనూ ఆ బౌల్తో ఉన్న ఉప్పు ఆవాలను అలానే పెట్టేయండి. అలా పెట్టి రాత్రంతా అలానే ఉంచండి. ఇక మరుసటి నాడు ఉదయమే లేచి అందులో ఉండేటటువంటి ఉప్పుని ఆవాలని ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ లేదంటే చెట్లు మొదట్లో కానీ లేదంటే పారే నీటిలో కానీ వేసేయండి. అలా వేసి మీ కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటికి వచ్చేయండి. ఇలా మీరు శుక్రవారం రోజు అన్ని పనులు పూర్తయిన తర్వాత రాత్రి పడుకునే ముందు ఈ చిన్న పరిహారం చేసుకున్నట్లయితే తప్పకుండా మీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులు, దుష్ప్రభావాలన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే ఉప్పు ఆవాలనేవి మన ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా లాగేసుకుంటుందన్నమాట. కాబట్టి మీ ఇంట్లో పాజిటివిటీ అనేది మీ ఇంట్లో ఉంటుందన్నమాట. అంటే మంచి వాతావరణం అనేది మీ ఇంట్లో ఏర్పడుతుంది. ఉప్పు అనేది లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం. అయితే ఉప్పుకి లక్ష్మీ అమ్మవారికి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. ammavaru పాల సముద్రం నుంచే ఉద్భవించారు. ఉప్పు కూడా సముద్రం నుంచే వస్తుంది. కాబట్టి అలాంటి ఉప్పు ఆవాలతో ఈ చిన్న పరిహారం చేయడం వల్ల మీకు ఉండేటటువంటి ఆర్థిక కష్టాలు, అప్పుల సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ధనం సంపాదించే మార్గాలనేవి తెరుచుకుంటూ ఉంటాయి. ధనము ఏదో ఒక రూపంలో మీ ఇంటికి వస్తూనే ఉంటుంది. మీ ఇంట్లో ఉండేటటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోయి లక్ష్మీ ammavaru స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శుక్రవారం రోజు రాత్రి 12 లోపు రహస్యంగా ఉప్పు ఆవాలతో ఈ చిన్న పరిహారం చేసుకుని అమ్మవారి యొక్క ఆశీర్వాదంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యీ నమః.